హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ డే 3, మొత్తానికి డే 4 ఈరోజు స్టార్ట్ అవబోతుంది కాబట్టి విన్నింగ్ స్టేజ్కి అయితే ఆల్మోస్ట్ ఇండియా నా ఇంగ్లాండ్ అనేది ఈరోజు క్లైమాక్స్ అనేది తేలిపోతుంది. సో మ్యాచ్ ఎలా సాగింది డే 3 అనేది మనం వివరాలకి వెళ్ళిపోకంటే ముందు గైస్, బీసీసీఐ కొన్ని అనుచితంగా ప్రవర్తిస్తుంది. అదేంటంటే మన పుజారా, రహానే టీమిండియాకి ఎన్నో సేవలు చేశారు, మనందరికీ తెలుసు. ఏంటంటే మామూలుగా చెప్పాలి అంటే బీజీటీలో కోహ్లీ పితృ సెలవులకు వెళ్ళిపోయినప్పుడు ఎన్ని సేవలు చేశారు, ఎన్ని బాడీ బ్లోస్ తీసుకున్నారు మనందరూ చూసాం. సో అట్లాంటి వాళ్ళకి ఇప్పుడు డొమెస్టిక్ కెరియర్లో కూడా ఛాన్స్ ఇవ్వకుండా చేస్తుంది బీసీసీఐ. ఇది ఎంతవరకు సబబు అనేది మీ ఒపీనియన్స్ని చెప్పండి. నా వరకు అయితే మాత్రం బీసీసీఐ చేసేది మాత్రం చాలా చాలా రాంగ్ అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు డొమెస్టిక్లో పర్ఫామ్ చేసిన వాళ్ళకి ఇప్పుడు కరుణ్ నాయర్ చూడండి, కరుణ్ నాయర్ ఒక టీంకి అవకాశం రాకపోతే ఆ టీంకి బై బై చెప్పేసి వేరే టీంలో వెళ్ళిన తర్వాత ఛాన్స్ వచ్చినప్పుడు రన్స్ చేశాడు, టీమిండియాలో చోటు పొందాడు. అట్లాంటి బీసీసీఐ ఎందుకు రహానేని, పుజారాని డొమెస్టిక్ కెరియర్లో కొనసాగించకుండా చేస్తోంది అని పెద్ద పెద్ద ప్రశ్నలే లేవనెత్తుతున్నాయని చెప్పుకోవచ్చు. సో మరి ఎంతవరకు కరెక్ట్ అని మీరని భావిస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
So overnight score 75 వద్ద ప్రారంభించిన టీమిండియాకి అద్భుతమైన స్టార్ట్ అయితే రావడం జరిగిందంటే ఆకాష్ దీప్ వికెటే కదా, ఎలాగో అలాగా తీసేస్తారేమో అనుకున్నాం, కానీ ఆకాష్ దీప్ మొత్తం అందరి అంచనాలను తలకిందులు చేశాడని చెప్పుకోవచ్చు. జైస్వాల్తో కలిసి 107 పార్ట్నర్షిప్ చేశాడు. అంటే 70 దగ్గర సెకండ్ వికెట్ పడింది కదా డే 2 రోజు. డే 3 107 వరకు వికెటే పడలేదు. లంచ్ బ్రేక్కి ముందల వికెట్ పడిన తర్వాత శుభ్మన్ గిల్ కూడా 11 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. అప్పటికే 2 వికెట్స్ కోల్పోయి క్రిటికల్ స్టేజ్లో ఉంది టీమిండియా. కానీ జైస్వాల్ అద్భుతమైన సెంచరీతో పార్ట్నర్షిప్స్ని నిర్మించడం అయితే జరిగింది. బట్ కరుణ్ నాయర్ మరొకసారి విఫలమయ్యాడని చెప్పుకోవచ్చు.
17 రన్స్ మాత్రమే చేశాడు. ఫస్ట్ ఇన్నింగ్స్లో తను 50 చేసినప్పటికీ సెకండ్ ఇన్నింగ్స్లో ఆకట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత సెంచరీ చేసి అవుట్ అయిన తర్వాత జైస్వాల్ 118కి అవుట్ అయ్యాడు. అయితే రోహిత్ శర్మ నిన్న స్టేడియంకి రావడం జరిగింది. రోహిత్ శర్మకి తన సెంచరీని అంకితం చేశాడు యశస్వి జైస్వాల్. రోహిత్ శర్మ వైపు చూసి అభివాదం కూడా చేయడం అయితే జరిగింది సెంచరీ చేయగానే. సో 118 రన్స్కి అవుట్ అయిన తర్వాత 17 రన్స్కి కూడా తను కరుణ్ నాయర్ అవుట్ అయ్యాడు. బట్ జడేజా అండ్ సుందర్ మంచి హాఫ్ సెంచరీలు సాధించడం అయితే జరిగింది. జురెల్ కూడా విలువైన పరుగులను అయితే నమోదు చేశాడు. పార్ట్నర్షిప్స్ అయితే బిల్డ్ అవుతూనే వచ్చాయి. లిటిల్ లిటిల్ పార్ట్నర్షిప్స్ కూడా నమోదయ్యాయి. హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్స్ ఒక రెండు మూడు దాకా ఉన్నాయి. సో మొత్తంగా లాస్ట్ వికెట్ పడినప్పుడు 350 ప్లస్ పైన నైన్త్ వికెట్ పడింది. లాస్ట్ వికెట్ పడటానికి కొంచెం టైం పట్టింది. ఎందుకంటే ప్రసిద్ధ్ కృష్ణని అడ్డుగా పెట్టుకొని వాషింగ్టన్ సుందర్ మంచిగా హాఫ్ సెంచరీ కూడా చేయడం జరిగింది. నాలుగు ఫోర్లు, నాలుగు సిక్స్ల సాయంతో మంచి పార్ట్నర్షిప్ కూడా నమోదైంది 10th వికెట్కి. బట్ మొత్తానికి 53 రన్స్కి అవుట్ అయ్యాడు వాషింగ్టన్ సుందర్. సో తర్వాత 396కి అయితే టీమిండియా ఆల్అవుట్ అయితే అయ్యింది. దీంట్లో అట్కిన్సన్కి ఐదు వికెట్ల ప్రదర్శన అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఇన్నింగ్స్లో జాస్టన్ ఐదు వికెట్ల ప్రదర్శన చేయగా ఈ ఇన్నింగ్స్లో మాత్రం అట్కిన్సన్కి రావడం అయితే జరిగింది. జాస్టన్కి మాత్రం మూడు, ఓవర్టన్కి రెండు వికెట్లు అయితే రావడం అయితే జరిగింది. అనంతరం 374 టార్గెట్ అయితే రావడం జరిగింది ఇంగ్లాండ్కి. స్టార్టింగ్ అదిరిపోయే స్టార్ట్ అయితే రావడం అయితే జరిగింది. క్రాలీ డకెట్కి మంచి చక్కటి సహకారం అయితే అందించాడు. అయితే డే ముగుస్తున్న టైంలో సిరాజ్ అద్భుతమైన డెలివరీ వేసి మన క్రాలీని 14 రన్స్కి అవుట్ చేసి పంపించడం అయితే జరిగింది. పార్ట్నర్షిప్కి బ్రేక్ పడింది. 51 for the loss of one wicket అయితే ఉండడం అయితే జరిగింది. ఇంకా ఇప్పుడు 300 పడి దాకా ఏమో ఉంది మొత్తంగా. యా, 320 దాకా ఉంది రన్ చేస్. మరి ఈరోజు రన్ చేస్ అవుతుందా లేకపోతే టీమిండియాది పైచేయి అవుతుందా? ఎంతకు ఆల్అవుట్ చేస్తుంది అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. 250యా లేకపోతే 300ఆ? క్లోజ్గా వచ్చి లాస్ట్ వికెట్ కోల్పోతుందా లేకపోతే మ్యాచ్ ఏమైనా సేవ్ చేయడానికంటూ లేదు. ఎందుకంటే 2 డేస్ టైం ఉంది కాబట్టి చిన్నగా ఆడుకున్నా రేపైనా గెలిచేస్తారు, నో ప్రాబ్లం. బట్ ఇండియా ఏమైనా మిరాకిల్ చేస్తుందా? ఒకవేళ చేస్తే మాత్రం సిరీస్ మాత్రం ఖచ్చితంగా డ్రా అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఇంగ్లాండ్ వాళ్ళు బాజ్ బాల్ ఆడుతూ ఉంటారు కాబట్టి రన్స్ కూడా చాలా ఫాస్ట్గా వస్తాయి. సో ఆ పడిన వికెట్ కూడా మొహమ్మద్ సిరాజ్కే వికెట్ పడడం అయితే జరిగింది. సో ఎక్స్ట్రాస్ రెండు మాత్రమే ఇచ్చారు సెకండ్ ఇన్నింగ్స్లో మన వాళ్ళు. మరి ఈరోజు కట్టుదిట్టమైన బౌలింగ్ చేసి వికెట్స్ కనుక తీస్తే ఈరోజే అయిపోవచ్చు అని చెప్పుకోవచ్చు మ్యాచ్ అయితే. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.